జాయిన్ అయ్యారు. ఎస్ సుధాకర్ రెడ్డి గారు లైవ్లో జాయిన్ అయ్యారు. అక్షయ పాత్రకు సంబంధించింది ఏదైతే మాట విన్నారో దాని మీద ఎక్స్ప్రెషన్ తీసుకుంటున్నారు. అంటే ఏంటి మీరు అనుకుంటున్న అక్షయ పాత్ర అన్నది బీజేపీ సహకారంతో వచ్చే కేంద్ర నిధులా, లేకపోతే ఇంకొకటి ఏదైనా ఎవరికి తెలియని ఒక సీక్రెట్ ఫార్ములా ఏమైనా ఉందా?
సరే, ఇప్పుడు అక్షయ పాత్ర మనం పురాణాల్లో విన్నామండి. అంటే ఎంత మందికి వడ్డిస్తున్నా కూడా ఇంకా తరగకుండా ఉంటది. దాన్నే మనం ఆధునికంగా చెప్తే సంపద సృష్టి అంటామండి. సంపదని సృష్టించగలిగిన నేర్పు ఉండాలి. ఇప్పుడు గొప్ప ఎకనామిస్ట్ని అడిగితే చెప్తారండి, అప్పులు లేకుండా ఏం లేదండి, అప్పులు ఉన్నాయి.
ఎస్,
జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రాన్ని దివాలా తీయించి వెళ్ళారు, సర్వనాశనం చేశారు. ఆయన ఇందాక సార్ రవికుమార్ గారు చెప్పినట్టు పప్పుల బెల్లాలు పనిచేసి అప్పుల కుప్పను పెట్టి వెళ్ళిపోయాడండి. అయితే చంద్రబాబు నాయుడు గారు చాలా సమర్థవంతంగా నిర్వహిస్తూ ప్రతిరోజు ప్రభుత్వ ఖజానాకి డబ్బులు వస్తుంటదండి. మనం ఎంత అప్పులని చెప్పుకున్నా రకరకాల ట్యాక్సుల రూపంలో ప్రతిరోజు డబ్బు వస్తుంటదండి.
అవును
అంటే మేము పొలాలు పనిచేసేటప్పుడు నీళ్లు లేకపోతే, బావిలో నీళ్లు లేకపోతే ఆ నీటిని ఎలా సమకూర్చాలి, ఆఖరికి ఏమంటే నీళ్లు చల్లుతాం, కుండలతో తీసుకెళ్లి పోస్తాం. అంటే పారించడానికి నీళ్లు లేకపోతే అయినా పంటను కాపాడుకుంటాం రైతులు. అలాగే ఒక తాగుబోతు సర్వనాశనం చేస్తే ఆ ఇంటిని అతని కొడుకో లేకపోతే భార్యో ఇంకెవరో వారసులో దాన్ని నిలబెట్టుకుంటారండి. మీకు ఇంకా మనం మరీ కాఫీ డే ఇన్సిడెంట్ చూడండి.
అవును,
కాఫీ డేలో నష్టం వచ్చింది, అప్పులు ఎక్కువయ్యాయని ఆ కాఫీ డే యజమాని ఆత్మహత్య చేసి చనిపోతే భార్య వాటిని సమకూర్చి అద్భుతంగా నడుపుతుంది.
ఆయన సూసైడ్ చేసుకున్నారు.
ఇక్కడ ఏంది లాజిక్ ఏమి? నిర్వహణ సామర్థ్యం, ఆర్థిక నైపుణ్యం.
అయితే ఇక్కడ అంటే వైసీపీ వాళ్ళు వేసే ప్రశ్న ఏంటంటే చాలా చాలా కీలకమైన ప్రశ్న ఏంటంటే,
ప్రత్యేకంగా చంద్రబాబు నాయుడు గారు ఎకనామిస్ట్ అండి. ఎకనామిక్స్ లో పీజీ చేశారు, పిహెచ్డి చేస్తూ రాజకీయాలు ఎక్కువచ్చారు. ఏది ప్రాధాన్యత క్రమంలో పనులు చేయడమే అండి. స్ట్రెస్ మేనేజ్మెంట్ లో నేను సైకాలజీ చెప్తా, ప్రాధాన్యత క్రమంలో పనులు చేస్తూ వస్తే అన్నింటినీ సర్దుకోవచ్చు, అంతే తప్ప ఆందోళన చెంది భయపడిపోయి రాష్ట్రం ఏం లేదు. ఇప్పుడు శ్వేతపత్రాలు ఎందుకు ఇస్తున్నామంటే మనం తెలుసుకోవాలి కదండి, ఏ రంగంలో ఎంత లోపం ఉంది, ఎక్కడ నష్టాలు ఉన్నాయి, ఎక్కడ మనం లోపాలు ఉన్నాయి, ఎక్కడ సరిపెట్టచ్చు, ఎక్కడ కొంత పోస్ట్పోన్ చేయొచ్చు చూసుకోవాలి.
కానీ ఇక్కడ సమస్య సుధాకర్ రెడ్డి గారు, ఇక్కడ నేను ఒక పాయింట్ చెప్తాను మీకు. ఇక్కడ మీకు ఒక పాయింట్ చెప్తాను. యాక్చువల్గా సమస్య ఎక్కడ వస్తుందంటే, మనకన్నా ముందు ఒక 3 నెలల ముందు తెలంగాణలో ప్రభుత్వం ఏర్పడిన తర్వాత వాళ్ళు అసెంబ్లీలోనే డైరెక్ట్గా ఈ శ్వేతపత్రాలు రిలీజ్ అనేది స్టార్ట్ చేశారు. స్టార్ట్ చేసిన తర్వాత సార్ దాని మీద చర్చోపచర్చలు జరిగిన తర్వాత ఫైనల్గా ఇవాళ వీళ్ళు సంక్షేమ పథకాలు ఇవ్వలేకపోవడానికి, లేకపోతే ఇక్కడ పాలనని గాడిలో పెట్టలేకపోవడానికి కారణంగా 10 సంవత్సరాల విధ్వంసం అనే ఒక పదంతో దాన్ని ప్రజల్ని అక్కడ మభ్యపెట్టే ప్రయత్నం అంటారా, లేకపోతే వాళ్ళని కన్విన్స్ చేసే ప్రయత్నం చేస్తున్నారన్నది వాళ్ళ విశ్లేషకులు మాట్లాడుతున్నారు. అదే తరహా ప్రయత్నం ఏమైనా ఆంధ్రప్రదేశ్లో జరుగుతుందా అన్నది ఇప్పుడు ఒక అనుమానం. అందువల్ల శ్వేతపత్రాలు విడుదల చేయాల్సిందే కంపల్సరీ. ఇప్పుడు ఎంత పరిస్థితి ఉందన్నది రాష్ట్ర ప్రజలతో పాటు అందరికీ తెలియాల్సిన విషయం అయితే డెఫినెట్లీ ఉంది. కానీ ఆ కారణం చూపించి మేము కోరుకున్న సంక్షేమ పాలన, ఎందుకంటే అభివృద్ధి చేస్తారన్న నమ్మకము ఉన్నా సరే సంక్షేమం కూడా మిస్ అవ్వదనే ఉద్దేశంతోనే 164 సీట్లు ఇచ్చామని ఇవాళ ప్రజలు భావిస్తున్నారు కదా.
ఆ అనుమానానికి
సార్, సంక్షేమానికి డోకా ఉండదండి. చంద్రబాబు నాయుడు గారు మొదటి నుంచి చెప్తున్నారు, మాకు సంక్షేమము సంపద సృష్టి రెండు కళ్ళు అని. ఏ కన్ను పొడుచుకోమండి, రెండు కళ్ళు ఉంటేనే పని చేస్తారు. సంక్షేమం కూడా మానవ వనరుల అభివృద్ధిలో ప్రధాన భూమిక పోషిస్తుంది. సంక్షేమం ఎందుకంటే ఏదో ఓట్ల కోసం పనిచేయడం కాదండి.
రైట్
సరైన సంక్షేమ కార్యక్రమాలు అమలు చేస్తే, పేదవాళ్ళు కడుపు నిండితే, పని చేస్తే సంపద సృష్టింపబడుతుంది. ఆ రైతులు కష్టపడితే ఆహార ధాన్యాలు వస్తాయి, లేదా కార్మికుడు కష్టపడితే భవనాల్లో నిర్మాణం చేయగలం, రోడ్లు వేయగలం, మౌలిక వసతులను కల్పించగలం. ఈ కోణంలో ఒక ఆర్థిక నిపుణులు ఆలోచించేదానికి, ఒక అవినీతి పరుడు ఆలోచించేదానికి తేడా ఉంటది. జగన్మోహన్ రెడ్డి గారు ఆ బ్యాచ్ అంతా అవినీతి పరులు. ఎక్కడ ఎర్రచందనం అమ్మేసి మనం ఇంటికి తీసుకెళ్దామా, లేకపోతే గ్రానైట్స్ అమ్మేద్దామా, ఇసుక దొంగతనంగా చేద్దామా, గంజాయి వ్యాపారం చేద్దామా, అది దొంగల కూటమి.
రైట్.
చంద్రబాబు నాయుడు గారు అలా కాదండి. ఆర్థిక నైపుణ్యం అలా ఉంది. ఆయన ఒక అద్భుతమైన వ్యక్తి అండి, అద్భుతమైన వ్యక్తి. మనం ఇవన్నీ చేస్తూ ఉంటే అర్థమవుతుంది
కానీ ఈ సందర్భంలో అంటే గతంలో ఎన్డీఏ కూటమిగానే గత రెండు సందర్భాల్లో కూడా ఆయన సీఎం అయినప్పుడు అక్కడి నుంచి అంటే నిధులు తీసుకొచ్చే క్రమంలో చాలా చాకచక్యంగా వ్యవహరించారు అన్నది ప్రతి ఒక్కరికి తెలిసిన విషయమే. ఖచ్చితంగా అంటే ఇదేదైతే ఈ కొలిషన్ గవర్నమెంట్స్ ఉన్నాయో అందులో కేంద్ర ప్రభుత్వంలో ఒక పార్టీకి స్పష్టమైన మెజార్టీ రానప్పుడు కూటమిలో ఉన్న పార్టీలను కంపల్సరీ చేయాలి. కానీ ఓవైపు నితీష్ కుమార్ ఏమో వేల కోట్లు నాకు కావాలి, ప్రత్యేక హోదాకు సంబంధించిన డిస్కషన్ ఆయన స్ట్రైట్ ఫార్వర్డ్గా అందరి ముందు మాట్లాడుతుంటే అలాంటి ఒక చొరవ ఎందుకో ఇక్కడ నుంచి మిస్ అయిందన్న అనుమానం కూడా కొద్దిమందిలో ఉంది. కేవలం లేఖ రాశారు, ప్రత్యేకంగా చూడండి అని అడిగారు, అక్కడి వరకు బాగానే ఉంది. కానీ బట్ అంటే బహిరంగంగా దాని మీద ప్రశ్నించకపోవడం, అడగకపోవడం అన్నది ఏమైనా మైనస్ అన్నది కొద్దిమందిలో ఒక ప్రశ్న ఉంది. మీరు ఎలా విశ్లేషిస్తారు దాన్ని సుధాకర్ రెడ్డి గారు?
సార్. ఇప్పుడు ప్రత్యేక హోదా జాతీయ స్థాయిలో ఒక పాలసీ మ్యాటర్ అండి. నీతి ఆయోగ్ చెప్పారు, ఎక్కడ కూడా ఎవరికి ప్రత్యేక హోదా కల్పించమని చెప్పారు. అది ఎవరో అడగచ్చు, అది వేరు. కానీ చంద్రబాబు నాయుడు గారు కూడా ఏమంటున్నారు, ఇప్పుడు ప్రత్యేక హోదా తెచ్చే స్థితి కనిపించదండి.
అదే అదే
లేనప్పుడు నిధులు సమకూర్చుకోవడం, ప్రత్యేకమైన నిధులు సమకూర్చుకొని పనులు చేస్తాం. ఉన్న నిధుల్ని చాలా సమన్వయపరిచి బాగా దేనికి ఎక్కడ పెట్టాలి, ఏం చేయాలన్న ఆలోచనతో చేస్తూ వస్తాం.
అవును
కొన్నింటిని ఆపచ్చు, కొన్నింటిని వాయిదా వేయచ్చు. ఇప్పుడు చూడండి, ఒక కాంట్రాక్టర్ బిల్లులు కొద్ది రోజులు ఆపచ్చు, ఇదే హాస్పిటల్కి ఇచ్చే మందులు వెంటనే శాంక్షన్ చేయాలి.
అవును
ఇట్లా ఏది ఎప్పుడు చేయాలి, దేన్ని ఆలస్యం చేయాలి, దేన్ని తక్షణం చేయాలి, దేన్ని వాయిదా వేయాలి, దేన్ని కొంత పక్కన పెట్టాలి, ఇవన్నీ ఆలోచించగలిగిన వ్యక్తి చేసే పరిపాలనకి ఒక ఏదో ఒక ఒంటెద్దు పోకూడదు పోయి ఒక మూర్ఖపు నేత పరిపాలనకి చాలా తేడా ఉంటుంది.
రైట్. రవికుమార్ గారు,
చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు మాకు ఇందాక రవికుమార్ గారు చెప్పినట్టు ఆ కేంద్రంలో జగన్మోహన్ రెడ్డి గారు అవసరం కూడా ఉండొచ్చు, అది వేరండి. రాజ్యసభలో ఆయన అవసరం ఉంది, లేదా ఇక్కడ ఎక్కువ నిధులు ఇస్తే పక్కన తెలంగాణ వాళ్ళు అడుగుతారు, ఇవే కాదనలేము. లేదా కర్ణాటక వాళ్ళు అడుగుతారు, ప్రత్యేకంగా ఆంధ్రప్రదేశ్ ఏమి చేయదు.
అవును, ఖచ్చితంగా అంతే. అవునవును, ప్రత్యేకంగా చూడడం వేరు, అంతకు మించి దాటి వెళ్ళడం వేరు.
అయితే కొన్ని అవసరాలను బట్టి ఆ వెసులుబాటు ఉంటుంది.
ఎస్ రవికుమార్ గారు,
రేపిచ్చే అమౌంట్ ఈ రోజే ఇవ్వచ్చు.
అయితే ఇక్కడ సంపద సృష్టి అన్నది ఒకటి,
రెండోది, ఇప్పుడు ఆ అమరావతిని దాన్ని కొంత స్పీడప్ చేస్తే సంపద దానంతకు అది పొంగి పొందుతుంది.
అది డిస్కస్ చేద్దాం. అంతకుముందు ఒకసారి అంటే సంపద సృష్టి అనే పదానికి తర్వాత ఇప్పుడు మేనేజ్మెంట్, మనీ.